అయా మూర్తి గారు, అన్ని యోగాల గురించి కూడా కృష్ణ పరమాత్మ ప్రస్తావించాడు, అందులో సందేహం లేదు. దీనికి ఒక ఉదాహరణ ఎలా చెప్పారంటే మహర్షులు వారు, నువ్వు ప్రయాణం చేస్తూ ఉంటావు, కొంత దూరం అయితే చీకటి పడుతుంది. చీకటి పడ్డాక మళ్ళీ సూర్యోదయం అయితే ఇంటి నుంచి బయలుదేరవు, అక్కడి నుంచి బయలుదేరతావు కదా. అటువంటిదే ఈ సాధన అంటూ చెప్పుకొచ్చారే తప్ప ఆత్మ ప్రకాశానికి సాధన కాదు, నిశ్చలత్వానికి మాత్రమే అని గుర్తించాలి. సాధించేది కనుక అయితే అనుకుందాం, మరి కోటాను కోట్ల జీవరాశులు అన్నీ కూడా మరి సాధించాలి కదా, అది జరగటం లేదే. కాళహస్తి మహత్యంలో మరి సాలె పురుగుకి, పాముకి, ఏనుక్కి ముక్తి ఎలా వచ్చింది? ఏం సాధన చేసి ఆయన వచ్చింది? అనుగ్రహమే కదా. కాబట్టి యోగము అనే దానికి మహర్షి ఏమంటున్నారు? వియోగం ఉంటే యోగము, వియోగం ఎవరికి లేదు కదా, ఆత్మ నుంచి ఏదీ రాలేదు. ఆయన ఆత్మ అనుభవంతో దగ్ధబీజ మనస్సుతో చెబుతున్నారు మాయలోకి వచ్చి. నేను అదే మాట చెబుతున్నాను, సాధన లేదని. నేనే సాధన చెయ్యలేదే, సాధించేది కాదే. ఒక్క అనుగ్రహము చేతనే అది ప్రకాశించినప్పుడు మీకు సమస్య అంతా తీరిపోయింది కదా. వ్యక్తిత్వం అట్టి పెట్టుకుని ఆత్మని దర్శించిన వారు ఉన్నారా? లేరు కదా. ఇండివిడ్యువల్ రియలైజేషన్ లేదని మహర్షి చెప్పారు, శంకరులు చెప్పారుగా. దేహం నాహం కోహం సోహం అంటూ శంకరులు ఎందుకు చెప్పారు? ఉన్నది నీవే అని చెప్పటం. ఇక్కడ మాయలో మనం ఎన్ని మాటలు చెప్పుకున్నా అహంకార రాహిత్య స్థితికి రావాలే తప్ప అది కూడా గ్యారంటీ లేదు నాయన. మనోనిరోధము ఆత్మ ప్రకాశానికి దారి తీయదు అని కూడా గీతలో చెప్పాడుగా మరి. కాబట్టి సాధించేది కాదు, సాధన ఉన్నది అని అనుకుంటే ఏం సాధిస్తావు? నీవే అదైనప్పుడు అడ్డు తొలగించే ప్రయత్నమే నువ్వు చెయ్యాలి. విచారం కావచ్చు, అంతర్ముఖం కావచ్చు, మౌనం కావచ్చు, వైరాగ్యం కావచ్చు. సాధనా చతుష్టయంలో ఏం చెప్పారు శంకరులు? వివేకముతోటి, మరి మనోబుద్ధి చిత్తాహంకారాలు ఉన్నాయిగా, బుద్ధి ఉందిగా, వివేకం ఉందిగా, ఏది శాశ్వతమో ఏది శాశ్వతమో కాదు అనేది నువ్వు ముందు గ్రహించు. మోక్షమందు ఆసక్తి కలిగి ఉండు, ఇంద్రియాల వెంట వెళ్ళవద్దు, శమదమాది షట్ సంపత్తి అంటూ చెప్పుకొచ్చారుగా వైరాగ్యంతో పాటు. మహర్షుల వారి దగ్గరికి వచ్చి ఏమన్నారు? మోక్షమందు ఆసక్తి కూడా ఎందుకు, నీవే అదైనప్పుడు అంటూ ముముక్షత్వం గురించి కూడా మరి మహర్షుల వారు రివైజ్ చేశారుగా. నేను అదే మాట అంటాను. నీవు పుట్టావని అనుకుంటున్నావు కాబట్టి జన్మలు కర్మలు పూర్వజన్మలు ఉన్నాయి. పుట్టిన దానికి మరణము తప్పదు, మరణం చెంది పుట్టక తప్పదు. ఏం చెప్పాడు కృష్ణ పరమాత్మ? పుట్టింది ఏది? దానికి ఉంటుంది కదా. అసలు అహంకారమే పుట్టలేదుగా, ఆత్మకి పుట్టుకే లేదుగా. కనుక ఇవన్నీ కూడా బోధించేది కాదు, శోధించేది కాదు, అసలు సాధించేదే కాదు. కారణం సాధించేవాడు ఒకడు ఉండాలిగా. అదే నేనవర్ణ విచారం. విచార ఫలితము నాయన is equal to ఆత్మ కాదు. ఒక అనుగ్రహం చేతనే. ఒక్కసారి కఠోపనిషత్తు తీసుకోండి. యమధర్మరాజు నాచికేతుతో ఏమన్నాడో కాస్త పరిశీలించండి. ఏ కర్మల వల్ల కానీ సాధన వల్ల కానీ ఆత్మ ప్రకాశించదు, ఒక్క అనుగ్రహము చేతనే అన్నాడుగా. మన అనుగ్రహం అంటే ఏమిటి? ఆత్మే. అనుగ్రహం అంటే గురువు, అనుగ్రహం అంటే సత్యము, అనుగ్రహం అంటే ఉన్నది, ఇట్లా. అంతేగాని నేను సాధన చేస్తాను, చేయండి, వద్దంటలే. ఎందుకు చేస్తున్నారు? కొత్తగా సాధించాలనే? ఆ మాట కూడా చెప్పారుగా మహర్షి. కొత్తగా గనక వచ్చేదైతే అది పోతుంది కదా. ఇప్పుడు ఉండాలి, ఎప్పుడూ ఉండాలి, నువ్వు పుట్టక ముందు ఉండాలి. సత్యం అంటే ఏమిటి? ఏ మార్పు చెందనిది. అదే నేను ఉన్నానన్న ఎరుక. దాన్ని ఎవరు సాధించాలి?
చెప్పండి, విచారించండి. మీరు అనుకోవచ్చు, మీరు ఎన్నైనా చెప్పండి, సాధన లేకపోతే ఎట్లా? ఎస్, సాధన అంటే ఏమిటి మౌనానికి? సాధన అంటే ఏమిటి వైరాగ్యంతో ఆలోచన రహితం, అంతవరకే సాధన. ఆత్మ ప్రకాశానికి కాదు సుమా. అసలు నీవు సాధన చేసినా చెయ్యకపోయినా మరి ఆత్మ ప్రకాశించింది కదా. ఇంకో సందర్భంలో జిడ్డు కృష్ణమూర్తి ఏమన్నాడు? గురువే అక్కర్లేదు పొమ్మన్నాడు. విచారించు, నువ్వు ఆత్మవే పొమ్మన్నాడు. మహర్షి ఏమన్నారు తెలుసా? దానికి స్పందిస్తూ, అక్కర్లేదని ఆయనకి ఎట్టా తెలుసు? ఆత్మ ప్రకాశించిన తర్వాతనే కదా. జిడ్డు కృష్ణమూర్తి గారు ఏం సాధన చేశాడని ఆత్మ ప్రకాశించింది చెప్పండి. కాబట్టి మనం ఈ మాయలో ఎన్ని మాటలు చెప్పుకున్నా అవి అన్నీ కూడా ఎగ్జిక్యూటబుల్ కాదు. ఆత్మని ప్రకాశింపచెయ్యగలిగింది ఈ మాయలో ఏదీ లేదు, వేరు ఎరుక లేదని చాలా స్పష్టం చేశారు రమణ మహర్షులు వారు. మరి ఎందుకు కొందరికి మాత్రమే ఉంటుంది, అందరికీ ఎందుకు రాకూడదు? అసలు అందరనే వారు లేరు. అసలు విశేషం కలలో మీరు ఎందరినో చూస్తారు, నీతో పాటు వాళ్ళు కూడా మేల్కొని వస్తారా మీ అమ్మడి? రారు కదా. ఇక్కడ కూడా అంతే. There are no others. ఒక పాముకి ఒక తాడు, ఒక మాయకి ఒక సత్యం, ఒక ఆత్మకి ఒకే జీవుడు ఉంటాడు నాయన. ఆ మాయా జీవుడికి ఇతర జీవులు కనపడతారు దేహాత్మ బుద్ధితో, ఒకళ్ళలో కనపడ్డట్టు. ఎప్పుడైతే అహం స్మరణ, ఆ ఉచ్చతర శక్తి ప్రకాశిస్తుందో మాయ పటాపంచలైపోతుంది. అదే కృష్ణ పరమాత్మ కూడా చెప్పింది, నన్ను శరణుజొచ్చిన వారికి మాయ ఏం చేయదన్నాడు. మరి యోగమంతా మాయే కదా, యోగ మాయే కదా. అసలు వియోగం ఎక్కడుంది పొమ్మన్నాడు. ముందు వియోగం ఉంటే యోగం అనుకోవచ్చు. ఆత్మ నుంచి ఏది రాలేదే తిరిగి వెళ్ళి కలవటానికి. విభక్తి ఉంటే భక్తి. ఇవన్నీ కూడా మనస్సు చెప్పుకునే కొన్ని విశేషాలు. విచారిస్తే మనస్సే లేదు.
మీరు ఎన్ని రకాలుగా సాధన ఉన్నది అని అనుకున్నా ఏం సాధిస్తారు? చంకలో పిల్లవాడిని పెట్టుకుని ఊరంతా నేను వెతుకుతాను, తిరుగుతాను, ఎక్కడైనా పిల్లవాడు దొరుకుతాడేమో అని వెళ్ళటం లాంటిదే సాధన అనేది. అంతకంటే ఏమీ లేదు. ఆదిశంకరులు ఈ సందర్భంలో కంఠాభరణం గురించి చెప్పారు. మెడలోనే నీకు హారం ఉంటే పోయిందని అనుకున్నావు, లోపలే ఉంది చూడు అని చెప్పినప్పుడు కదా. సరే, రమణ మహర్షుల వారు దశముడి కథ చెప్పారు. కథలు ఎన్ని చెప్పినా, కాకరకాయలు ఎన్ని చెప్పినా ఇవన్నీ ఒక అవగాహనకే తప్ప సాధించేది కాదు. నీవు అదే ఉన్నావు. వ్యక్తిగత ఆత్మ అనుభవాలు ఉండవు అనేది గ్రహించటానికి ఎన్ని రకాలుగా చెప్పుకొచ్చారు. అదే నేనెవరన్నది. మహర్షి ఏం విచారం చేశాడు? మళ్ళీ కాసేపు జన్మల గురించి మాట్లాడాడుగా. ఏ జన్మలో నేను చేసి ఉండవచ్చని. అదంతా ఊహాజనితమే కదా. నీవు కాని దానితో నీ ఉనికిని ఏర్పరచుకున్నప్పుడు ఒక్క ఇరవై నాలుగు గంటల్లోనే మూడు దేహాలు మార్చుకున్నాడే, మరి ఎన్ని వేల కోట్ల జన్మలు ఎత్తుంటాడు మాయలో, ఎవరికి తెలుసు? అదే కృష్ణ పరమాత్మ చెప్పింది, అర్జున నువ్వు నేను వేల జన్మలు ఎత్తాము, నీకు తెలియదు నాకు తెలుసు. సరే, ఇవన్నీ కూడా ఎంత చర్చించుకున్నా వ్యక్తిత్వము అదృశ్యము కాదు. ఆలోచనలు పెరుగుతున్న కొద్దీ, విశ్లేషణ జరుగుతున్న కొద్దీ, విచారము జరుగుతున్న కొద్దీ అహంకారపు వేళ్ళు ఇంకా పటిష్టమవుతాయే తప్ప నష్టము కాదు కదా. ఆదిశంకరులు ఏమన్నారు? వివేకమన్న ఖడ్గంతో అహంకారపు వ్యక్తిత్వపు వేళ్లను నరికేయమన్నాడు. తన మూలం చూడు, ఉందేమో చూడు.
ఎన్ని రకాలుగా మనం చెప్పుకున్నా సాధించేది ఉన్నది అనుకునే వాడిని ఎవరైనా కావచ్చు, ఆ ఈశ్వరుడే ఎదురుగుండా ప్రత్యక్షమైన నీ దేహాత్మ బుద్ధిని ఏ విధంగా నష్టపరుస్తాడు? అది కుదరదే అంటూ చెప్పుకొచ్చారుగా మహర్షులు వారు. సాధన ఎందుకు లేదు? నీవే అదై ఉన్నావని. అది నాకు తెలియటం లేదు. ఒక్క అనుగ్రహము చేతనే అది ప్రకాశించినప్పుడు తెలుస్తుంది. కర్మ అని, జన్మ అని, పూర్వజన్మ అని, ఉత్తర జన్మ అని మాయలో చెప్పుకునే విశేషాలు. ఏ విధంగా అయితే ఒక కుమ్మరివాడు మట్టిని పిసికి ఏ పాత్రలు చేయాలో చూస్తాడు, మళ్ళీ ఆ పాత్రల్ని పడగొట్టి మళ్ళీ మట్టితోటి ఇంకోటి చేస్తాడు. ఆ విధంగా ఈ మాయ సాగిపోతూ ఉంటుంది నాయన. ఇది బుద్ధికి అందదు, వాక్కులకు అందదు, అవస్థకు అందదు. ఏ విధంగా నీవు అహంకారాన్ని నిలుపుకుంటూ సద్దర్శనం చెయ్యగలవు? కుదరదు నాయన. ఎందుకు కుదరదు? పాము ఎన్నడైనా తాడు కాగలదా? మీరే అంటారు పామే లేదు, ఉన్నది తాడేను, నే పొరపాటు పడ్డానని. అదే చెబుతున్నారు మహర్షులు వారు. జీవుడు ఊహా వస్తువు, సజీవుడే పుట్టలేదు, చిచ్చడ గ్రంథి లేదు, కర్మ లేదు, జన్మ లేదు, ఉన్నది ఎరుక మాత్రమేనని. నా అనుభవం కూడా అదే అని చెప్పాను. నాకే సాధన లేదు నాయన, నాకు గురువు ఎవరు చెప్పలేదు. మరి ఎందుకు వచ్చింది ఏమిటి అనేది ఎవరు చెప్పలేరు. ఆ అనుగ్రహమే ఆత్మ, ఆత్మే గురువు. నా గురువు ఎవరంటే ఆత్మే అంటాను, ఆ దైవం అంటాను. కాబట్టి మాటలకు అందనిది సత్యం. కనుక మీరు చెయ్యగలిగింది ఏది లేదు. సరే, అహంకారాన్ని అట్టి పెట్టుకుని సాధన చేశారనుకోండి, ఈ లోపల తెచ్చుకున్న ప్రారంధం అయిపోతే ఏమవుతుంది మీ గతి? పునరపి మరణ పునరపి జననమేగా. ఇందాక చెప్పానే, ఎక్కడ ఆగిపోయిందో అక్కడి నుంచి మొదలవుతుందని.
నిశ్చలత్వానికే ఇంత తాపత్రయపడుతున్నారే, ఆత్మని ఎలా ప్రకాశింపచేయగలరు? ముందు అన్యత్వం ఉండాలిగా ఆత్మకి ప్రకాశింప చేయటానికి. ఆ మాట కూడా అన్నారుగా. ఈ మాయలో వేరు ఎరుక లేదు ఆత్మని గుర్తించటానికి. మనకు అవగాహన రాహిత్యం వల్ల అనుమానాలు ఏర్పడతాయి. ఎవరు తెచ్చుకున్న వాసనల వల్ల వాటి వెంబడే ఉంటారు. ఎవరు ఎవరిని బాగు చెయ్యలేరు, ఎవరు ఎవరికి ఏమీ కారు. నిజానికి గురువని కానీ శిష్యుడని కానీ అంటూ ఎవరూ లేరు. గురువు అంటే ఏమిటి? దత్తాత్రేయుల వారికి ఇరవై నాలుగు మంది గురువులు. ఏం చెప్పారు వాళ్ళు? ఒక్క మాట మాట్లాడలేదే. అయినా దత్తాత్రేయుల వారు ఉన్నతమైనటువంటి స్థితిలో అనుగ్రహము చేత ఉన్నారా లేదా మరి? కాబట్టి స్వరూప జ్ఞానం అనేది బోధించేది కాదు, సాధించేది కాదు, సాధన లేదు. నీకు ఎందుకే అనుమానం వచ్చింది? అహంకారం తల ఎత్తినప్పుడు దేహమన్యము, సంసారమన్యము, దైవమన్యము, చివరికి ఆత్మ కూడా అన్యమే. భౌతికంగా కష్టపడితే ఫలితం ఉంటుంది అనుకుంటున్నారు, దాన్ని దీనికి అప్లై చేస్తున్నారు. వ్యక్తిగత ఆత్మ అనుభవాలు ఉంటాయని, అందుకే వారిని జ్ఞానులు అంటారని అనుకుంటున్నారు. ఉన్నది జ్ఞానము. జ్ఞాన అజ్ఞానులు, జీవన్ముక్తులు, విదేహముక్తులు అంటూ ఎవరు ఉండరు. ఎవరిని గుర్తించలేరంటే జీవన్ముక్తులు అన్నారు. అది కూడా మాయలో చెప్పుకునేదే కదా. ఉన్నదే ఎరుక, లేనిది సృష్టి. ఇది నా అనుభవం అంటే ఆత్మ అనుభవం, వ్యక్తిగత అనుభవం కాదు. దానికి మార్గము లేదు, సాధించేది కాదు, సాధన చేసేవాడు లేడు అని గుర్తించడమే సాధన. ఓకే, విచారించండి, డిసప్పాయింట్ కావద్దు. ఎందుకని సాధన లేదంటున్నారు? సాధన దేనికోసం చెప్పండి?
అదే మహర్షి కూడా చెప్పింది. ఇందాక చెప్పే కదా, కొత్తగా రావాలంటే సాధించాలి, ఒక శాస్త్రం చదువుకోవాలంటే సాధన కావాలి, ఒక వేదం చదువుకోవాలంటే పన్నెండు పదిహేను సంవత్సరాలు కృషి చేయాలి. నేర్చుకుంటున్నాడు. ఆత్మవిద్య నేర్చుకునేది కాదు నాయన, సద్విద్య ఆల్రెడీ ఉన్నది అక్కడ. ఆ అనుగ్రహం అది నడిపిస్తుంది నిన్ను, నానా తిప్పలు పెడుతుంది, నీలో మార్పు తీసుకొస్తుంది, నిన్ను నష్టపరిచి తాను ప్రకాశిస్తుంది. ఇది నా అనుభవం. మంచిది. మౌనమే శరణ్యం.